సార్ అశోక్ సార్ నమస్తే సార్.
నమస్తే, ఎలా ఉన్నారు వరదరెడ్డి గారు?
బాగున్నాను బాగున్నాను సార్. మీరు బా- మీరు ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
ఎప్పుడు వచ్చారు సార్ హైదరాబాద్ నుంచి?
నేను టూ డేస్ బ్యాక్ ఒక ఫ్రెండ్ మ్యారేజ్ అంటే వచ్చాను, అయిపోయింది.
Sir సార్
మీరు గడ్డంతో చాలా బాగున్నారు మీరు.
sir thank you sir.
ఆ? ఇండస్ట్రీలోకి రావాలని ఎలా అనుకున్నారు?
చిన్నతనం ఒక పది సంవత్సరాల వయసులో ఆ, రామాగారు సార్, రామగారు రామారావు గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా కత్తిరికొండ, ఇట్లా సినిమాలు ఒక రెండు మూడు రోజులు వరుసగా వెళ్ళాను. ఆ చిన్న వయసులో వచ్చిన కోరిక సార్ అది, మనం కూడా సినిమా ఆర్టిస్ట్ అవ్వాలి.
మీరు ఇంతవరకు ఎన్ని సినిమాలు చేశారు మీరు?
ఇంకా తొమ్మిది సినిమాలే చేశాను sir.
Very good, very good.
Short films ఒక ఆ, ఆరు షార్ట్ ఫిల్మ్స్ చేశాను సార్.
మీది మంచి ఫిగర్, మీది గడ్డంతో చాలా బాగుంటారు.
సార్
మీరు మంచి సినిమాలు ట్రై చేయండి.
సార్
మీకు టాలెంట్ ఉంటే, కష్టపడితే ఫ్యూచర్ ఉంటుంది.
సార్ సార్ సార్
కష్టపడండి, పెద్ద పెద్ద డైరెక్టర్ని అప్రోచ్ కావండి.
సార్
ఆ? మీ టాలెంట్ అనేది నిరూపించుకోండి, మంచి అవకాశాలు తప్పకుండా వస్తాయి.
అలాగే సార్.
నెక్స్ట్ ఏం చేస్తున్నారు?
సార్ ఆటో నడుపుకుంటున్నాను sir.
Very good, very good, very good, very good.
బేసిక్గా నేను ఫార్మర్ని, వ్యవసాయం చేసుకుంటూ తర్వాత అప్పుడు వ్యవసాయంలో కూడా తగినంత ఆదాయం లేకుండా ఉంటే మళ్ళీ ఆటో ఆటో కూడా సినిమా కోసమే ఆటో ఫీల్డ్లోకి వచ్చినాను.
Great, great. Oh very good, very good.
Flexible time ఉంటుంది.
So నా తరపున కూడా రికమెండ్ చేస్తాను.
సార్ సార్
రెగ్యులర్గా నా సర్కిల్లో మూవీస్ జరుగుతుంటాయి, వాళ్ళని కూడా మిమ్మల్ని పరిచయం చేస్తాను.
సార్ సార్
మీ యొక్క టాలెంట్ వాళ్ళకి ప్రూవ్ చేసుకోండి.
సార్ అలాగే సార్.
మా తరపున కూడా మీకు అవకాశాలు వస్తాయి.
సార్
ఉం? మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఫ్యూచర్లో మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే సార్. సార్
ఉం? హైదరాబాద్ రండి, ఇక్కడ కూడా కొంతమంది పరిచయం చేస్తాను, వాళ్ళని ఫాలో కావండి.
సార్ వస్తాను సార్. సార్ సార్
మీకు తగ్గ అవకాశాలు వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని పిలుస్తాను.
సార్ ఇక్కడ మీరు ఏ ఏ మూవీలో ఫైట్ మాస్టర్ చేస్తున్నారు సార్?
అంటే ఇప్పుడా ఇంతకుముందా?
ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు నేను ఇంటర్వ్యూలో కూడా చాలా చూశాను, మీ మీ గురించి విన్నాను, చూశాను.
ఉం.
ఆ, మీరు భానుచంద్ర సార్తో కూడా ఫొటోస్ కానీ అవన్నీ కూడా చూశాను సార్.
ఉం.
మీ గొప్పతనం ఆల్రెడీ చూస్తూ ఉంటాను వీడియోస్లో. ఇక్కడ తిరుపతిలో సార్ ఇక్కడ
తిరుపతిలో ఉన్నాయి, ఒక ఫైవ్ మూవీస్ ఉన్నాయి.
సార్.
అది సహస్ర మీడియా సోమశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి మూవీస్.
సార్ నేను కూడా దాంట్లోనే ఒక విలన్ క్యారెక్టర్ సార్, పేరు చెప్పకూడదని మూవీ ఆ రిలీజ్ టైంలో అనౌన్స్ చేస్తారు
ఓకే ఓకే. అంటే ఆ మూవీస్ త్వరలో స్టార్ట్ అవుతాయి.
సార్.
మోస్ట్ ఆఫ్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో వెళ్తే రెగ్యులర్గా మ్యాక్సిమం షూటింగ్ జరుగుతాయి.
సార్ సార్
దాంట్లో కూడా మన తరఫున మీకు రెఫర్ చేస్తాను, చేయండి.
సార్ నేను చూసాను సార్. మీరు ఎంతకాలం నుంచి ఫైట్ మాస్టర్ చేస్తారు సార్? ఏ వయసులో దిగారు సార్ ఆ ఫీల్డ్లో?
నేను ఫీల్డ్కి వచ్చి ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయింది.
సార్
ఒక పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఆర్టిస్ట్గా చేశాను. దాదాపు అబౌట్ టూ హండ్రెడ్ మూవీస్ ఆర్టిస్ట్గా చేశాను. చాలా సినిమాలు చేశాను.
సార్.
ఫైట్ మాస్టర్ కూడా అబౌట్ టూ హండ్రెడ్ మూవీస్ చేశాను.
సార్, కన్నడలో కూడా చేశారు సార్?
కన్నడ, తెలుగు, భోజ్పురి, హిందీ చేశాను.
ఉమ్.
పెద్ద మూవీస్ కూడా చేశాను కొన్ని, శ్రీహరి గారితో, నవదీప్తో.
సార్, ఓకే
ఆర్టిస్ట్ కూడా చాలా సినిమాలు చేశాను.
సార్. ఇది మీరు హెయిర్ స్టైల్ బాగా ఒక ఆ, ఎక్కువ పెంచుకొని ఒక లుక్ ఉన్నది సార్. ఏదో ఇంటర్వ్యూలో చూసారు మీరు. అప్పుడు ఏ సినిమా చేశారు సార్ అది?
ఒక చిన్న మూవీ ఒకటి చేశాను.
అవునా? సూపర్ ఉంది సార్ ఆ హెయిర్ స్టైల్.
కోట్ వేసుకుంటాను కదా, అది డిస్కో రాజాలో రవితేజ సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్.
అవును సార్, అవును. అవునా సార్?
లేదు, తీసేశాను, ఎడిటింగ్లో తీసేస్తాను.
అవునా? అది మీరు ఒక ఇంటర్వ్యూలో చూసేటప్పుడు అది చూపించారు, చూశాను సార్. మీ ఇంటర్వ్యూలు చూస్తాను మామూలుగా ఎక్కువ.
ఓకే. సో నేను ఒకటే మీకు చెప్పదలుచుకున్నా, టాలెంట్ ఉండి కష్టపడేవాడు ఎప్పటికైనా గెలుస్తాడు.
సార్. సార్, thank you sir.
మధ్యలో ఆగిపోతే మీరు అనుకున్న గోల్ రీచ్ కాలేము.
అవునా? ఆగలేదు సార్. ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా పాటలాడుతున్నాను. ఆగేటోడిని అయితే ఎప్పుడో వద్దనుకున్నాను సార్.
నేను ఒక చిన్న కొటేషన్ చెప్తాను. విజయం సాధించేవాడు ఎన్నటికీ ఆగడు, ఆగిపోయేవాడు ఎన్నటికీ విజయం సాధించలేడు.
సార్. సార్,
పోరాడు, పోరాడుతూ జీవించు, పోరాడుతూ మరణిస్తే విజయం గెలిచినట్లే.
మంది.
Thank you.
Thank you sir, thank you very much sir.
మంచి ఫ్యూచర్ ఉంది జీవితంలో, మరిన్ని మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వరదారెడ్డి గారు, thank you.
Thank you so much sir.
Have a nice day. Thank you sir.
Sir.